హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nadecreations. మనకి వినాయక చవితి రాబోతుంది కదా. వినాయక చవితి అనగానే మనకు గుర్తొచ్చే ప్రసాదాల్లో మొదటిదే తాలికల పాయసం. ఏ జిల్లా వాళ్ళైనా తప్పకుండా ఈ తాలికల పాయసాన్ని ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అయితే తాలికల పాయసం చేసేటప్పుడు వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే అందులో తాలికలు విరిగిపోవడం, లేదా మనం బెల్లం సిరప్ని కలపగానే మనకి పాలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. మరి పాలు విరిగిపోకుండా అలాగే తాలికలు విరిగిపోకుండా చక్కగా చాలా చిక్కగా ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలాగే ప్రసాదాన్ని రెడీ చేసి గణేశుడికి నివేదించండి, ఆయన అనుగ్రహాన్ని పొందండి. మరి ఎంతో టేస్టీగా సూపర్ టిప్స్తో ఈ తాలికల పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. చూడండి, మనం వేసిన తాలికలు ఎక్కడా విరిగిపోకుండా చక్కగా అదే సైజులో ఉన్నాయి కదా. మరి ఈ విధంగా ఎలా పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. తాలికల పాయసం కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పులు వేసి ఒక నిమిషం ఫ్రై చేయండి. ఈ జీడిపప్పులన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కిస్మిస్ని కూడా వేసేసి మరి కాసేపు ఫ్రై చేసేయండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పుకి 2 కప్పుల వాటర్. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెం సాల్టు, జస్ట్ ఒక పించ్ అయితే సరిపోతుంది. అలాగే మనం తాలికలు తినేటప్పుడు చప్పగా అనిపించకుండా బెల్లం, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ బెల్లం అయితే సరిపోతుందండి. అంటే మీరు తీసుకునే బియ్య పిండిని బట్టి. ఇది మొత్తాన్ని ఇప్పుడు మెల్ట్ అయ్యేంత వరకు ఇలాగ కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా మొత్తం బెల్లం అంతా మెల్ట్ అయిపోయి వాటర్ మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్య పిండిని వేసుకుందాం. నేను ఇక్కడైతే తడి బియ్య పిండి తీసుకున్నాను, మీరు పొడి బియ్య పిండితోటైనా చేసుకోవచ్చు, తేడా ఏమీ ఉండదండి. కాకపోతే వాటర్ కంటెంటే కొంచెం తక్కువ ఎక్కువ పడుతుంది అంతే. ఇలా ఎక్కడ లంప్స్ లేకుండా మ్యాష్ చేసుకుంటూ మొత్తం ఈ పిండిని వేసేసుకోండి. ఇలా మొత్తం ఎక్కడ లంప్స్ లేకుండా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని మీద ఒక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ఇలా ఉంచేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ని తీసుకొని ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు, మీకు 3 టిప్స్ చెప్తానన్నాను కదా, పాయసం చిక్కగా రావడానికి ఫస్ట్ టిప్ ఇది. అలాగే కొద్దిగా జీడిపప్పు, దాంతోపాటే ఒక స్పూన్ బియ్య పిండిని కూడా వేసేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మనం జీడిపప్పు నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు, ఇది మనకు మెత్తగానే మిక్సీ అయిపోతుంది. ఇలా మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పాయసానికి మంచి టేస్ట్ ఇస్తుందండి, అలాగే చిక్కదనాన్ని కూడా ఇస్తుంది. ఇది మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా మీ పాయసంలో యూజ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఇది మనకి చక్కగా ఉడికింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీన్ని మొత్తాన్ని ఇప్పుడు ఒక ముద్దలాగా మనం దగ్గరగా మ్యాష్ చేసేసుకోవాలి. చేతికి కొద్దిగా ఇలా నెయ్యి అప్లై చేసుకుని దీని దగ్గరగా ముద్దలాగా మ్యాష్ చేసేసుకుందాం. ఇలా మ్యాష్ చేసుకుంటూ దగ్గరగా నొక్కేసుకుంటే మనకి పిండి అనేది ఇలా ప్రిపేర్ అవుతుంది. అంటే ఇలా మనకి రావాలి, మన చేతికి అంటుకోకుండా. మీరు తీసుకునే పిండికి పట్టే వాటర్ కంటెంట్ బట్టి జాగ్రత్తగా వీటిని ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం తాలికలను తయారు చేసుకుందాం. అయితే ఎప్పుడు మనం తాలికలు తయారు చేసుకున్నా కూడా జస్ట్ మన లిటిల్ ఫింగర్ అంత సైజులో మాత్రమే తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి, చేతిలో కానీ లేదా పీట మీద కానీ. అంతకంటే పెద్ద సైజులో కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా విరిగిపోతాయండి కలిపేటప్పుడు. సో ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఈ పిండితో ఇప్పుడు తాలికల్ని ప్రిపేర్ చేసేసుకుందాం. మనకు అన్నీ ఇలా రెడీ అయిపోయాయి చూడండి. ఈ థిక్నెస్తో ఇంత పొడవుగా అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. మీరు తినే తీపిని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. అలాగే దాంట్లో కొద్దిగా వాటర్. ఇప్పుడు ఈ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకోండి. మీకు 3 టిప్స్ చెప్తానని చెప్పాను కదా, రెండో టిప్ చూడండి. ఎప్పుడైనా మనం తాలికలు చేసుకునేటప్పుడు మనకి పాత్ర అనేది వెడల్పుగా ఉండాలి. అలా అయితేనే మనం కలిపేటప్పుడు తాలికలు విరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు ఈ కడాయిలో 3 కప్పుల పాలని యాడ్ చేసుకుందాం. మనం ఈ కప్పుతో 1 కప్పు బియ్య పిండిని తీసుకున్నాం కదా, దీనికి ఇలా 3 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ పాలు నీళ్ళు క్వాంటిటీ అనేది అది మీ ఇష్టం అండి, మీ చాయిస్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే దీంట్లో కొద్దిగా కుకింగ్ సోడాని యాడ్ చేద్దాం. ఎందుకంటే మనం బెల్లం వాటర్ని మిక్స్ చేసేటప్పుడు పాలు విరిగిపోకుండా ఉండడం కోసం ఇలా మనం కొద్దిగా కుకింగ్ సోడాని యాడ్ చేసుకుంటే మనకి పాలు అనేవి విరిగిపోకుండా వస్తాయి. ఈ టిప్ను కూడా మీకు అవసరమైతే ఫాలో అవ్వండి. ఇలా పాలు కొద్దిగా పొంగొస్తున్నప్పుడు దీంట్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి తాలికలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. చూడండి, మనకి బెల్లం వాటర్ ఇలా మరుగుతుంది. ఇది మొత్తం బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక ఫ్యూ సెకండ్స్ పాటు దీన్ని ఇలా ఉడికించుకుంటే మనకి పచ్చివాసన అనేది పోయి కమ్మటి ఫ్లేవర్ అనేది వస్తుంది. అప్పటిదాకా ఈ బెల్లాన్ని ఇలాగా ఉడికించుకోండి. ఇప్పుడు నెయ్యి మొత్తం మనకి మెల్ట్ అయిపోయింది కదా, ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ తాలికల్ని వేసేసుకుందాం. ఇలా తాలికలు మొత్తం వేసుకున్న తర్వాత మనకి ఇలా కలుపుకునే గరిటకి వెనక వైపు నుంచి మాత్రమే ఇలా మిక్స్ చేసుకోండి. మనం ముందు వైపు నుంచి మిక్స్ చేయొద్దు. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి పాయసం అనేది చక్కగా తాలికలు విరిగిపోకుండా వస్తాయి. ఇవి ఒక 5 మినిట్స్ పాటు ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోండి, ఎక్కువగా కదిపించద్దు. 5 మినిట్స్ అయిపోయింది కదా, ఒకసారి చూద్దాం.
చూడండి, చక్కగా మనకి ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా జస్ట్ ఈ కడాయితోటి లేదా మీరు వాడుతున్న గిన్నెతోటే ఇలా కలిపేసుకుంటూ ఇచ్చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసేద్దాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మీరు ఎప్పుడు మిక్స్ చేసుకోవాలనుకున్నా జస్ట్ ఆ పాత్రతోటి మాత్రమే ఇలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకు చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని యాడ్ చేసేసుకుందాం. మనం కొద్దిగా కుకింగ్ సోడాని వేసాం కాబట్టి మనకి ఇది విరిగిపోయే ఛాన్స్ అయితే ఉండదు. ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్స్ చేసేద్దాం. అలా అయినా కదిపించుకోవచ్చు, లేదా జస్ట్ వెనక వైపు కాడతో జస్ట్ ఇలా కొంచెం ఇలా మిక్స్ చేసేసుకోవడమే, అంతే తప్ప దీన్ని మాత్రం ఎక్కువగా కదపకూడదండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. మీరు ఒకసారి దీన్ని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయండి. ఇది మనకు చక్కగా మిక్స్ అయిపోయి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మాత్రం మీరు సర్వ్ చేసేంత వరకు లేదా గణేషునికి నైవేద్యం పెట్టేంత వరకు మాత్రం దీన్ని ఇంకొక పాత్రలోకి అయితే మార్చకండి. ఇందులోనే ఉంచేసుకొని మనం కావాల్సినప్పుడల్లా వేరే బౌల్స్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే తప్ప మనం ప్రతిసారి బౌల్స్ని మారుస్తుంటే తాలికలు విరిగిపోతాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, మనం ఎలా వేసామో చక్కగా తాలికలు అనేవి అన్నీ అలాగే ఉన్నాయి. చూసారు కదా. ఇప్పుడు ఈ పాయసంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాం. ఇప్పుడు మనం గణేష్ నైవేద్యానికి తీసుకెళ్దాం. మనం సర్వ్ చేసుకునేటప్పుడు కూడా ఇలా వెడల్పుగా ఉండే గరిటతో సర్వ్ చేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది. చూడండి, తాలికలు చక్కగా మనం ఏ సైజులో వేసామో అదే సైజులో ఉన్నాయి. చూశారు కదా. మరి ఈ గణేష్ చతుర్థికి మీరు కూడా ఇలాగే తయారు చేసి గణేషుడికి నివేదన చేయండి. చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళైతే తప్పకుండా మెచ్చుకుంటారు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.